భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శిగా 3 సార్లు ఎన్నికై తన జీవితాంతం కార్మిక, కర్షక, విద్యార్థి యువజన ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తూ వారి సమస్యల్ని అవగాహన చేసుకుని వాటి పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసిన మహనీయులు సురవరం సుధాకర్ రెడ్డి గారు. వారు ఈ నెల 22వ తేదీ అకాల మరణం పొందారు. చాలా కాలం పాటు అనేక ఆరోగ్య సమస్యలతో కొనసాగిన సురవరం సుధాకర్ రెడ్డి గారు ఇక లేరు. వారు విద్యార్థి దశ నుండే ఉద్యమకారుడిగా, ఉద్యమ నేతగా ఎదిగారు. 15వ ఏట కర్నూలులో హై స్కూల్లో చదివేటప్పుడే హై స్కూల్లో ఉన్న సమస్యలకి పరిష్కారం కోసం కృషి చేశారు. కర్నూలులో బీఏ చదివేటప్పుడు ఆ కళాశాల అధ్యక్షులుగా, విద్యాసంఘ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఉస్మానియా యూనివర్సిటీలో లా కాలేజీలో ఎల్ఎల్బి చదివేటప్పుడు అక్కడ విద్యాసంఘ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఆ అనంతరం ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకుడుగా, జాతీయ నాయకుడుగా కొనసాగారు. ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శిగా, అనంతరం ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శిగా కొనసాగారు. రెండుసార్లు నల్గొండ నుండి లోక్సభ సభ్యునిగా ఎన్నికయ్యారు. సురవరం ప్రతాప్ రెడ్డి సుధాకర్ రెడ్డి గారికి బాబాయ్ అవుతారు. సుధాకర్ రెడ్డి గారి తండ్రి వెంకట్రామరెడ్డి స్వాతంత్ర సమరయోధుడిగా గొప్ప పేరున్న కుటుంబం. ఆ కుటుంబ నేపథ్యాన్ని, ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూ సుధాకర్ రెడ్డి గారు ఒక మంచి వక్తగా, ఒక మంచి విప్లవకారునిగా, ఉద్యమ నేతగా కొనసాగారు. అనేక సందర్భాల్లో అరెస్ట్ అయినారు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటుకి భారత కమ్యూనిస్ట్ పార్టీని అంగీకరింపజేసి ఆ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించారు. 1942 మార్చి 25న మహబూబ్నగర్ జిల్లాలో జన్మించిన సురవరం సుధాకర్ రెడ్డి గారు 2025 ఆగస్టు 22న హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు. వారి సతీమణి బివి విజయలక్ష్మి కార్మిక సంఘ ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర పోషించారు. వారి కుమారులు నిఖిల్, కపిల్ ఇద్దరు ఉన్నారు. వారు కూడా విద్యార్థి దశలో ఏఐఎస్ఎఫ్లో చురుకైన పాత్ర పోషించిన వారు. ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టు ఉద్యమంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు భారత మార్క్సిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శిగా పనిచేశారు. చండ్ర రాజేశ్వరరావు గారు భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శిగా పనిచేశారు. ఆ అనంతరం ఆ స్థాయిలో జాతీయ కార్యదర్శిగా పనిచేసిన గొప్ప యోధుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. భారత సమాజంలోని ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, సామాజిక విషయాలపై నిరంతరం అధ్యయనం చేస్తూ పూర్తి అవగాహన పెంచుకొని మంచి వక్తగా ప్రజల్ని ఆలోచింపజేయటంలో, చైతన్యవంతులు చేయటంలో, జాగృతులు చేయటంలో క్రియాశీలక పాత్ర పోషించారు సురవరం సుధాకర్ రెడ్డి గారు. Jana chaitanya vedika రాష్ట్ర కమిటీ సురవరం సుధాకర్ రెడ్డి అకాల మరణం పట్ల ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తుంది. నివాళులర్పిస్తున్నాం. విప్లవ జోహార్.